నమస్కారం అండి, నా పేరు C. గంగిరెడ్డి, మాది నాగాయపల్లి గ్రామము, పెండ్లిమర్రి మండలము, కడప జిల్లా. నేను డిఎంఎంటీగా పనిచేస్తున్నాను. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఐదు సంవత్సరాల నుంచి PMDS వేసుకుంటూ నా ప్రకృతి వ్యవసాయం కొనసాగిస్తున్నాను. PMDS అంటే ప్రీమాన్ డ్రై సోయింగ్. ఈ దీంట్లో ఇంతకుముందు తొమ్మిది రకాలు తీసుకునే వాళ్ళము, ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు రకాల పైనే తీసుకుంటున్నాము. దానివల్ల భూమి గుల్లబారడం కానీ, నెక్స్ట్ వచ్చేసి సాగు కానీ, దాంట్లో వచ్చేసి కార్బన్ శాతం పెరగడం కానీ, భూమి సారవంతం కానీ, నెక్స్ట్ వచ్చేసి ఎండ శాతం డైరెక్ట్ పడకుండా, వర్ష శాతం డైరెక్ట్ పడకుండా, భూమి కోతకు గురి కాకుండా ఉంటుంది. ప్రారంభంలో తొమ్మిది రకాలు నా విత్తనాలతో తొమ్మిది రకాల విత్తనాలతో స్టార్ట్ చేశాము. గత ఏడాది పద్దెనిమిది నుంచి ఇరవై రకాల విత్తనాలతో PMDS వేయడం జరిగింది. రాబోయే సీజన్కు PMDS ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు రకాలు ప్లానింగ్ చేయడం జరిగింది. PMDS యొక్క ప్రయోజనాలు: భూమిలో తేమ శాతం నిల్వ ఉంటుంది. రెండోది వచ్చేసి భూమి కోతకు గురి కాకుండా ఉంటుంది. మూడోది వచ్చేసి కార్బన్ శాతం పెరుగుతుంది, భూమి గుల్లబారడం జరుగుతుంది. నెక్స్ట్ పెట్టే పంటకు పోషకాలు అందడం జరుగుతుంది. ఇలా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. గతంలో పిఎండిఎస్కు రాబడి అయితే మేమైతే ఆవులకు వేయడం జరిగింది, ఆవులకు మేపుగా వేయడం జరిగింది. దానివల్ల పన్నెండు నుంచి పదహైదు వేల వరకు మాకు ఆదాయం వచ్చినట్టు గుర్తించడం జరిగింది. PMDS వేయడం వల్ల భూమిలో తెగుళ్ళ శాతం తగ్గింది పంటలకు. రెండోది పంట సారవంతం గమనించడం జరిగింది. ఈ కషాయాలు తగ్గించడం జరిగింది. చాలా మటుకు చాలా రకాల ప్రయోజనాలు గుర్తించడం జరిగింది. దాంట్లో ఈ PMDS వేయడం వల్ల ఈ వానపాములు ఎక్కువ గుర్తించడం జరిగింది. ఆవులకు మన పశుగ్రాసం వేయడం వల్ల ఆవు ఆరోగ్యం ఆరోగ్యం పెరగడం జరిగింది. ఆవు బాగా బలోపేతమైంది. ఆవు పాలలో నాణ్యత పెరిగింది. ఆవు పాలు తాగడం వల్ల దూడ కూడా తొందరగా ఏపుగా పెరగడం జరిగింది. ఇలా దానివల్ల వచ్చే మూత్రము పేడ మూత్రము పేడ కూడా మనకు ద్రవజీవామృతం, ఘనజీవామృతానికి వాడడం జరిగింది. దానివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. ఈ PMDS వేయడం వల్ల మేము గుర్తించడము ఎక్కువ తేనెటీగలు రావడము, బాగా ప్రకృతిలో కూడా చాలా మార్పులు రావడము, పక్షులు రావడము చాలా గమనించాము. PMDS వేయడం వల్ల భూమికి ఎట్లా అంటే రోగనిరోధక శక్తి పెరిగిన విధంగా తయారవుతుంది మా వరకు అయితే. రెండోది వచ్చేసి మిత్రపురుగులు పెరగడము, శత్రు పురుగులు తగ్గడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా నా ప్రకృతి వ్యవసాయంలో భాగంగా PMDS సాగు చేస్తూ నా ప్రకృతి వ్యవసాయం కొనసాగిస్తున్నాను. ధన్యవాదములు.